Welcome back to our channel Brinda double eight. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అయితే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా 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 బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అని అంటే బడిబాట ప్రోగ్రామ్ చేశారు. అది అంగన్వాడీ స్కూల్లో. మా పాపనైతే ఇక అంగన్వాడీ స్కూల్కి వెళ్ళే ఏజ్ అయితే వచ్చేసింది మా చిన్న పాపకి. సో వాళ్ళ స్కూల్ వాళ్ళైతే ఆ బడిబాట ప్రోగ్రామ్ అనేది చేశారు. దీని మీనింగ్ ఏంటి అంటే ప్రతి ఒక్క పిల్లలు స్కూల్కి రావాలి అని. సో అందుకనే ఇక్కడనైతే మా పాపనైతే స్కూల్కి అయితే తీసుకెళ్ళాను. అది ప్రోగ్రామ్ జరుగుతుందని తనకి స్కూల్ గురించి తెలియాలి అని తీసుకెళ్ళాను. అక్కడ స్కూల్లోనైతే వాతావరణం అలవాటు కావాలని నేనైతే ఫస్ట్ బడిబాట ప్రోగ్రామ్ చేస్తున్నామని మేడం కాల్ చేయగానే మేమైతే అంగన్వాడీ స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా మా పెద్ద పాప ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళలేదు కాబట్టి మా పెద్ద పాప, మా చిన్న పాప, నేను కలిసి అయితే అక్కడికైతే వెళ్ళామన్నమాట. సో ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది. ఏంటి అని అంటే పిల్లలతోటి కొంచెం ముందు వరకు వెళ్ళడము, అంటే బడిబాట ప్రోగ్రామ్ గురించి తెలియాలి, చిన్నపిల్లలు ఎవరున్నా కానీ స్కూల్కి రావాలి అని ఒక చిన్న ఇన్ఫర్మేషన్ లెక్క అయితే బడిబాట ప్రోగ్రామ్ అయితే చేస్తారన్నమాట ప్రతి ఒక్క అంగన్వాడీ స్కూల్లో. సో ఇక్కడ నేను మా పనిత్ర గారిని అయితే మా పనిత్ర, మా బృంద అండ్ మేమైతే అక్కడ స్కూల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ మేమైతే వీడియో తీసుకున్నాను. అలానే ఏంటనంటే ఇక్కడ వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ మా పన్ని గాని ఫ్రెండ్స్ అన్నమాట. నెక్స్ట్ ఈ బ్యాచ్ అంతా మా పన్ని ఫ్రెండ్స్ అన్నమాట. సో మెయిన్లీ ఇందులో అంటే మా పనిత్ర, సీతు అండ్ హనీ, అంతే. నాకు వీళ్ళు ముగ్గురే తెలుసు <laughs> వీళ్ళ పేర్లు అయితే. సో మా అంగన్వాడీ మేడం ఆయమ్మనైతే చాలా క్లోజ్గా ఉంటారు. అన్నీ అంటే వేరే అంగన్ వాళ్ళ లెక్క కాకుండా మాకైతే చాలా ఫ్రెండ్లీగా ఉంటారన్నమాట. సో ఏ ప్రోగ్రామ్ అయినా కానీ నాకు కంపల్సరీ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. మేడం కాల్ చేస్తుంది, ఈరోజు ప్రోగ్రామ్ ఉంది వచ్చేసేది అని. సో ఇంకా నాకు వీడియోస్ చేయడానికి కూడా వాళ్ళు పర్మిషన్ ఇస్తారన్నమాట. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, నేను కూడా చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతా. ప్లస్ మనకు ఒక వీడియో కూడా వస్తుంది కదా, సో అందుకని చాలా సెట్ చేస్తున్నాం. కానీ వాళ్ళకి అర్థం అవ్వట్లేదు, ఎందుకంటే చాలా చిన్న పిల్లలు కాబట్టి ఇలా పట్టుకొని రా నాని, ఇలా పట్టుకోరా నాని అంటే వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఇంకా మేమైతే అటో ఇటో వాడి ఆ ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయితే చేసినాము. ఇలా పట్టుకొని ఇంకా చాలామంది పిల్లలు రాలేరు, పేరెంట్స్ కూడా ఎవరు లేరు అక్కడ. సో నేను ఇంకొక ఇద్దరు పేరెంట్స్ అయితే ఉండే, మేమైతే వెళ్ళి అయితే ఇక్కడ బడి బట్ట ప్రోగ్రామ్ అయితే చేసాము. ఇలా అందరు చేతులు పట్టుకొని ముందుకు నడవండి బేటా అని అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్ వెళ్ళిపోతున్నాం. మా పనిగడైతే అలిగిపోయిండాడు, <laughs> మనకి వాడైతే అలిగిపోయి ఆ వెనకాల దాచుకున్నాడు అన్నమాట. చూడండి మధ్యలో వస్తుంది. సో ఇలా బడి బట్ట అందరి పిల్లల్ని అయితే స్కూల్ ఏజ్ రాగానే స్కూల్కి అయితే పంపించేయండి. ఆల్మోస్ట్ సెకండ్ బర్త్డే అయిపోయినాక six to eight months complete కాగానే ఇంకా అంగన్వాడీ స్కూల్లో అయితే వేసేయడమే. సో మా పాపకు కూడా సేమ్, ఇప్పుడు తనకి కరెక్ట్ సెకండ్ బర్త్డే అయిపోయినాక సిక్స్ మంత్స్ కంప్లీటెడ్ అయిపోయాయి. సో ఇంకా మధ్యలో వన్ మంత్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఇప్పుడైతే ఇంకా తనైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. ఈ ఇయర్ అయితే అంగన్వాడీ స్కూల్కి అయితే వెళ్ళిపోబోతుంది. చూడండి ఇగో తన మధ్యలో అలిగింది, రమ్మంటే రాలేదు. ఇప్పుడేమో మధ్యలో వచ్చి పిల్లల్ని నడవ రాకుండా చేసింది. సో మేడం వాళ్ళైతే మా మా పన్ని కానీ మొండితనం చూడండి, అసలు నన్ను నడవదు ఇంకొకళ్ళు నడవని అది అట్లుంటుంది వీళ్ళతోటి. సో చిన్న చిన్న పిల్లలు కదా, వాళ్ళు నడుస్తూ ఉన్నా వాళ్ళు ఏం మాట్లాడుతున్నా ఏం చేస్తున్నా చాలా క్యూట్గా అనిపిస్తుంది. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అంగన్వాడికి వెళ్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్లస్ మళ్ళీ చాలా టైం స్పెండ్ చేస్తాను నేనైతే అంగన్వాడిలో. అన్ ఏదో వెళ్ళి మనం పోయినామా, మన పని ఏంటో చూసుకో అట్లా కాకుండా నేను మేడం వాళ్ళతోనైనా ఆయమ్మతోటైనా మంచిగా క్లోజ్గా కూర్చోవడం, మాట్లాడడం, అన్నీ షేర్ చేసుకోవడం, ఎవ్రీథింగ్ అనేది ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ మేమైతే పిల్లలు అంగన్వాడీ స్కూల్ నుంచి కొంచెం ముందు వరకు అయితే ఒక గల్లీలో ఒక రౌండ్ అయితే వేశారన్నమాట. మొత్తం ఆ, వెనకాల బ్యానర్ పట్టుకొని పిల్లల్ని అందరినీ నడిపిస్తూ వెళ్ళారు. ఇంకా చాలామంది రాలేరు. ఉమ్, సో తినైతే లంగా జాకెట్ సీతు అన్నమాట. సీతు, బృంద, పన్ని, హనీ వీళ్ళందరూ అయితే అక్కడ గల్లీలో అయితే కొంచెం ముందు వరకు అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళారు. ఫైనల్గానైతే మేము ఇక్కడ బడిబట్ట ప్రోగ్రామ్ అయితే గల్లీని అయితే కంప్లీట్ అయితే చేసేసిన తర్వాత ఇంకా పిల్లల్ని అయితే కొంచెం ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడనైతే సీతు అన్నమాట. సీతు గారిని ఫస్ట్ ఫొటోస్ తీసిన తర్వాత అండ్ సీతు అండ్ పనిత్ర చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అన్నమాట. అంటే వాళ్ళు ఇద్దరికి త్రీ మంత్స్ ఏమో డిఫరెన్స్. సో వాళ్ళు పుట్టినప్పటి నుంచి వాళ్ళు <laughs> అప్పటి నుంచి వాళ్ళు ఫ్రెండ్స్ అన్నమాట. ఆ, ఇప్పుడు అంగన్వాడికి వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరూ కొట్టుకోవడము, మాట్లాడుకోవడము, I mean అంటే ఆడుకోవడం అవన్నీ చేస్తూ ఉంటారు. సో ఇద్దరు అప్పటి నుంచి ఫ్రెండ్స్ అనమాట. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకటి మళ్ళీ బాయ్ బాయ్.